మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో ఎస్సీ కాలనీలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సంబరానికి ముఖ్య అతిథులుగా మాజీ సర్పంచ్ మంచికట్ల శ్రీనివాస్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఐత పరంజ్యోతి, పల్లె క్రాంతి కుమార్, మంచికట్ల వంశీ హాజరయ్యారు. ఈ సందర్భంగా బతుకమ్మలను చూసి సంతోషపడ్డారు. ఆనందంతో డాన్సులు కూడా చేయడం జరిగింది. ఆడపడుచులు వేసిన బతుకమ్మలకు బహుమతులు అందజేశారు. అనంతరం కాలనీవాసులు వీరిని సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆడపడుచులు, చిన్నపిల్లలు, కాలనీవాసులు, అంబేద్కర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
పల్లె గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల. పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు గంగ మురిసేనే, గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఒక ఏరియాలో ప్రతి చేగుంటలో ప్రతి గల్లీలో పెట్టినట్టు ఇక్కడ కూడా మంచి అరేంజ్మెంట్ చేసి అందరినీ గుమిగూర్పి ఒక బతుకమ్మ సంబరాలు ఏర్పాటు చేసిన మన ఈ బహుజన మీద మన పెద్దలకు మరియు విష్ణుకు మరియు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ఇది ఈ పండగ అనేది 9 రోజులు మంచిగా ప్రతిరోజు ఒక బతుకమ్మ ఒక సంబరంగా జరుపుకుంటూ అందరూ కలిసిమెలిసిగా ఉంటూ ఒక తెలుగింటి సంబరాలుగా నడుచుకుంటున్న మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడ బతుకమ్మ ఈరోజు మమ్మల్ని పిలిచిన బతుకమ్మ సంబరాలకు మాకు పిలిచిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ బతుకమ్మ యొక్క ఎవరి టాలెంట్ ఏందనేది ప్రతి ఒక్కరు బతుకమ్మను ఖచ్చితంగా బాగానే తయారు చేశారు. దాంట్లోనే కొంచెం మెరుగున్న బతుకమ్మలకు ప్రజెంటేషన్ ప్రకటించిన సో వాళ్ళందరికీ బతుకమ్మ చేసిన వాళ్ళకు మరియు గెలుపొందిన వాళ్ళకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నా.
అక్క చెల్లెలందరికీ కూడా బతుకమ్మ, సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. నేను ఇన్నేళ్ల చరిత్రలో చూడలేదు ఈ కాలనీలో ఒక బతుకమ్మ సంబరాలు జరుపుతున్న విషయము ఈరోజు చూశాను. నాకు మొన్ననే యాదగిరి విష్ణు కూడా నాకు ఫొటోస్ పెట్టి మా దగ్గర బతుకమ్మ ఆడుతున్నామంటే వెరీ గుడ్ అని కూడా నేను మెసేజ్ పెట్టాను. కానీ ఈ రోజు ఇలా చివరి రోజు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారని కూడా నేను అనుకోలేదు. ఓకే, గుడ్, నాకు చాలా సంతోషం అనిపించింది. మనకు ఇంకోటి ఏంటంటే పోయిన సంవత్సరం మనకు బతుకమ్మ పండుగ రోజు, సద్దుల బతుకమ్మ రోజు గట్టి వాన పడ్డది, మనం ఆ సంబరాలు జరుపుకోలేకపోయాం. ఈ సంవత్సరం ఏమైందంటే ఈ గత 8 రోజులు మనకు వర్షాలు పడి రోజు బతుకమ్మలు ఆడుకోవడంలో ఇబ్బంది కలిగింది. కానీ ఈ రోజు ఆ భగవంతుడు కరుణించి మనకు ఈ వర్షం లేకుండా చేసినందుకు మనం కృతజ్ఞతగా ఉండాలి.
ముందుగా మీ అందరూ ఇంత మంచిగా సెలబ్రేట్ చేసినందుకు అక్క చెల్లెళ్లకు, ఈ కాలనీ వాసులందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ఈ రోజు చక్కగా బతుకమ్మలు పేర్చారు. యాక్చువల్గా నేను మూడే అనుకున్న, ఆరు సెలెక్షన్ చేశాము. వచ్చే సంవత్సరం ఇంతకంటే బ్రహ్మాండంగా కూడా మీరు సెలబ్రేట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. అందరూ కూడా ఇలాగే మంచి ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో ప్రతి పండుగను కూడా ఘనంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మీరు నాకు ఈ అవకాశం ఇచ్చిన
బతుకమ్మ సంబరాన్ని ఎస్సీ కాలనీలో ఫస్ట్ టైం చూడడం జరుగుతుంది. ఇక్కడ ఎన్నోసార్లు వాళ్ళతోనే ఉన్న కుటుంబంలో కలిసి ఉన్నాను ఇలా. కానీ ఈ మళ్ళీ వచ్చేసారి కూడా ఈ బతుకమ్మ సంబరాలకు నేను నా సొంత ఖర్చుతో ఒక 50,000 పెట్టి ఇక్కడ బతుకమ్మ కానీ ఒక సొంతంగా నేను సొంతంగా చేపిస్తాను కూడా రెడీ ఉన్నాను. ఎందుకంటే నా చిన్నతనం చూసినా కాబట్టి సంబరాలకు ఇక్కడ ఒక కేజీ ఎక్కువ చేసిస్తానని చెప్పేసి నేను మీకు వాగ్దానం ఇస్తున్నాను. ఈ మాట కాదు, ఈ చేత చేసి చూపిస్తానని చెప్పేసి సభాముఖంగా అందరికి తెలియజేస్తున్నాను. నా ఆడబిడ్డలకు అందరికి కూడా తెలియజేస్తున్నాను.
జరిగింది. ఇప్పుడు మన సమయాన్ని కేటాయించి విచ్చేసినటువంటి మన సర్పంచుల ఫోరం అధ్యక్షులు మంచికట్ల శ్రీరన్న గారికి, మన చేగుంట సంఘ సేవకులు పిలవగానే విచ్చేస్తున్నటువంటి గ్యాదర్ చేసి ఆడపడుచులందరికీ ఇంటింటికి తిరుగుతూ చెప్పి మన ఈ రోజు ఇంత పండుగ వాతావరణాన్ని నెలకొల్పినందుకు అతనికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు బతుకమ్మ పండుగ సందర్భంగా మనం అందరం ఇక్కడ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన పెద్దలు, మన మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడు మంచికట్ల శ్రీనన్న గారికి, మరియు సంఘ సేవకుడు పరంజ్యోత్ అన్న గారికి, ఎర్ర యాదగిరి గారికి, మన సత్యనారాయణ అన్నకి, వంశీకి, సయ్యద్ ఎహ్తేషాంకి నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఎస్సీ కాలనీ అనగానే నాకు సొంత ఇంటి లెక్క గుర్తొస్తుంది. మీరు ఎప్పుడు పిలిచినా కానీ మా విష్ణు ఒక ఫోన్ చేసి, "అన్న, మన దగ్గర ఒక ప్రోగ్రామ్ ఉంది, ఒక ఆపద ఉంది, ఒక మంచి ఉందంటే" ఫస్ట్ నేను ఏం ఆలోచించా, వస్తున్నా విష్ణు అని చెప్తా. అదేవిధంగా ఈ పండుగ సందర్భంగా మనం ఖచ్చితంగా ఒక ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేయాలన్నా అంటే ఖచ్చితంగా మన పెద్ద మనుషులను పిలువు, నేను కూడా వస్తా అని చెప్పి టైం తీసుకొని మరీ వచ్చిన. నాకు ఈ అవకాశం ఇచ్చి మీరు, నాకు చాలా సంతోషంగా ఉంది. మన ఆడపడుచులు ఎంతో కష్టపడి ఈ 9 రోజులు సద్దుల బతుకమ్మ దాకా ప్రతిరోజు ఒక ప్రోగ్రామ్ చేసిర్రు. ఇంతకుముందు విష్ణు చెప్పిండు, ఎవరింటి దగ్గర ఆడ చేస్తుండే. మన సంస్కృతి చాలా గొప్పది, అందరం కలిసి ఉండాలని ఇవన్నీ పండుగలు ఉన్నాయి. కాబట్టి ఈ విష్ణు కానీ, మన యాదగిరి అన్న కానీ, ఈ యూత్ అంతా కలిసి అందరం కలవాలని ఈ ప్రోగ్రామ్ చేసిర్రు. దీనికి నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన కాలనీలో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ఏది చేసినా కానీ నేను కానీ మన పెద్ద మనుషులు కానీ మీకు సహాయం చేయడానికి ఎప్పుడు మేము ముందుంటాం. ఇదే విధంగా పండుగలన్నీ మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, మంచి ఐకమత్యంగా ఉండండి, మన కాలనీ అభివృద్ధి కూడా చేసుకుందాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
అంటే అందరికీ షాపింగ్‌లలో బిజీ ఉంటారు, కానీ మా కాలనీవాసులు బతుకమ్మ పేర్చడంలో బిజీ అయిపోయారు. ఇలా నిర్మల్. ఆ రోజు 30 ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకున్నాం. PRL celebration, completion of PRL celebration, 30 anniversary.
ఆయన లేడంట.
మొన్నే సర్జరీ.